Welcome to my channel అండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఈరోజు మా అన్నయ్య వాళ్ళ పెళ్లి రోజు అనమాట. అందుకని చెప్పేసి కేక్ అయితే కట్ చేపిస్తున్నారు. ఇద్దరు మేనకోడళ్ళు ఈ సెలబ్రేషన్ చేశారండి. నైట్ ట్వెల్వ్కే లేపారు నిద్రపోతుంటే. మా అన్నయ్య వాళ్ళు నిద్రపోతుంటే లేపి, అత్త మామయ్య లేండి లేండి అని నైట్ ట్వెల్వ్కి కేక్ కటింగ్ చేయించారండి. మళ్ళీ మార్నింగ్ ఒక గిఫ్ట్ ఇచ్చారు. ఇదిగోండి, ఇది మార్నింగ్ టైము. అంటే నైట్ పిల్లలు లేవరు కదా, అందుకని వాళ్ళిద్దరితోనే కేక్ కటింగ్ చేయించి మళ్ళీ మార్నింగ్ కూడా ఇంకో కేక్ తీసుకొచ్చి కట్ చేయించారనమాట. గిఫ్ట్ కూడా తీసుకొచ్చారండి, సీక్రెట్గా సర్ప్రైజ్ ఇచ్చారనమాట. ఇద్దరు మేనగోడలు, పెద్ద మేనగోడలు, చిన్న మేనగోడలు.
గిఫ్ట్ అయితే నైట్ వెళ్ళి చేయించుకొని తీసుకొచ్చి ఇచ్చేసారండి. ఇదిగోండి ఇంకా టెంపుల్కి అయితే వచ్చాం, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. అక్కడ దర్శనం అయిపోయాక విజయవాడ అమ్మవారి దర్శనానికి అయితే బయలుదేరిపోయామండి. ఉయ్యూరు కదండి, ఉయ్యూరు దగ్గర మంటాడ వెంకటేశ్వర స్వామి గుడి చాలా ఫేమస్ అనమాట. అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని మళ్ళీ వచ్చేసి విజయవాడ వెళ్ళి అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగిందండి. అమ్మవారి దర్శనం అయితే ఇదిగోండి దర్శనానికి ఇక్కడ దిగి వెళ్తున్నాం అనమాట. లిఫ్ట్లో వెళ్ళాము, కొద్దిగా నడిచి లిఫ్ట్ దాకా వెళ్ళి పైన ఫోన్లు అవి ఎలో లేవు కదండి, అందుకని చెప్పి మేము పైకి తీసుకెళ్ళలేదు. కిందే ఫోన్లన్నీ లాకర్లో పెట్టేసి పైకి వెళ్ళాం కొండపైకి. అందుకని చెప్పేసి నేను పైన కొండపైన తీయటానికి అయితే కుదరలేదండి. దారి మధ్యంలో ఎండాకాలం కదండి, చక్కగా మంచినీళ్ళు విజయవాడ అమ్మవారి గుడికి వెళ్ళే దారిలో మజ్జిగ కూడా ఇస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ కొన్ని గృహాలు అయితే ఉన్నాయండి. ఆ గృహలన్నీ తీశాను అందుకనే. ఈ గృహాలు కూడా చాలా బాగున్నాయండి. వీటి గురించి వివరంగా అయితే నాకు తెలియదు ఈ గృహాల గురించి. ఇంకా మళ్ళీ బయలుదేరామండి లిఫ్ట్ దగ్గరికి. ఇక్కడ గోశాల ఉందన్నమాట. అక్కడే మనం గోశాలలో ఎంతో కొంత మనీ అది ఇవ్వచ్చు అంటండి, గడ్డి అది ఇస్తారంట పెట్టడానికి. ఇదిగోండి ఇక్కడ మజ్జిగ అని చెప్పాను కదా, అక్కడ ఇస్తున్నారు గోశాల ముందే అందరికీ ఉచితంగా. ఇంకా దర్శనానికి అయితే పైకి వెళ్ళిపోతున్నామండి మేము. అమ్మవారి దర్శనానికి ఈరోజు చాలామంది భక్తులు వచ్చారండి. చాలా రష్గా ఉందన్నమాట. లిఫ్ట్ మార్గం కూడా ఏంటంటే క్యూ పద్ధతిలో ఆపుతున్నారు, కొంతమందిని పంపించి ఆపుతా పంపిస్తూ ఉన్నారు. అంటే జనం క్రౌడ్ బాగా ఎక్కువగా ఉంది. కానీ చాలా బాగా దర్శనం అయితే అయింది. మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చేసామండి. ఇదిగోండి కొండపైన అటు సైడ్ వెళ్ళేటప్పుడు ఓంకారం కనిపిస్తుంది. అది కూడా ఇక్కడ నుంచి లిఫ్ట్ దిగాక మేము నేను ఇక్కడ నుంచి కూడా తీస్తున్నాను. చాలా బాగుందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.